మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది వృత్తి ఉద్యోగుల పరంగా వ్యాపార పరంగా మంచి అనుకూలత ఏర్పడుతుంది ద్వితీయంలో శుక్రుడు తృతీయంలో గురువు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న గురువు కంబస్ట్ నుంచి రావడం అలాగే కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది లాభస్థానంలో రాహు ఉండడం వల్ల కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం నష్టం వాటిల్ అవకాశం గోచరిస్తుంది స్థిరచారస్తులను కొనాలి పిల్లల కోసం వాళ్ళ భవిష్యత్ కోసం ఏదో చేయాలని ఆలోచన ఎక్కువగా తోస్తుంది ఆలోచన ఎక్కువగా చేస్తారు మనం ఎలాగో ఇబ్బంది పడుతున్నాం పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి చదువు నిమిత్తమే కావచ్చు వివాహమే కావచ్చు పై చదువులు కావచ్చు ఏదైనా సరే వాటి కోసం ఎక్కువగా కష్టపడాలని ఒక స్థిర నిర్ణయం తీసుకుంటారు గత కొంతకాలంగా ఉద్యోగరీత్యా ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగంలో మంచి స్థానం లభిస్తుంది గ్రీన్ కార్డ్ వీసా హెచ్మనీ విషయంలో ఎటువంటి జాప్యం జరగకుండా వీసా వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తుంది ఉద్యోగంలో స్థిరత్వం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అయితే ప్రతిదీ పోరాటంలానే ఉంటుంది మీ జీవితం కష్టపడితే కానీ డొక్కాడదు అన్నట్టుగా ఫలితాలు గోచరిస్తున్నాయి అయితే కష్టాన్ని దిగిన ప్రతిఫలం మటుకి లభిస్తుంది కష్టే ఫలి అన్నారు పెద్దలు మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది ఈ రాశి వారికి ఏళ్ళ శని నడుస్తున్నా శని వ్యయంలో చక్కగా ఉన్నారు అష్టక వర్గంలో మూడు బిందువులతోటి ఉన్న సర్వాష్ఠక వర్గంలో ముప్పై నాలుగు పాయింట్లతో ఉన్నారు కాబట్టి ఎయిర్ అండ్ ఎఫెక్టు తక్కువగానే ఉంటుంది అయితే వ్యాపార అభివృద్ధిలో చేసే కృషి ఏదైతే ఉందో స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మనసును స్థిమితం చేసుకోవాలి పరిపరి విధాలుగా అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం కాకుండా ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి అది కుటుంబంలో కావచ్చు వ్యాపారపరంగా కావచ్చు ఉద్యోగరీత్యా కావచ్చు సంతాన విద్యా విషయాలు కూడా కావచ్చు ఏదైనా సరే మీరు తీసుకునే నిర్ణయం చక్కగా ఉంటుంది అయితే మీరు చెప్పే మాటలు ఎవరికి రుచించదు మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నారు ఏం మాట్లాడినా సరే వక్రించే మాట్లాడుతున్నారు అంటారు కానీ మనం మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడినా కూడా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరి గురించి పట్టించుకోకుండా మీకు మీరు గురించి ఆలోచించండి మీ కెరియర్ గురించి మీ కుటుంబం గురించి ఆలోచించండి తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి అవకాశాలు కలిసి వస్తాయి వచ్చిన అవకాశాన్ని సద్దిపరచుకోండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉందని చెప్పచ్చు కష్టే ఫలి అయినట్టుగా కష్టాన్ని తగిన ప్రతిఫలం లభించే అవకాశం ఉంది ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తుంది మంచి ఉద్యోగం లభిస్తుంది అదేవిధంగా వివాహాది శుభకార్యాల విషయంలో మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి అవుతుంది మంచి సంబంధం కుదురుతుంది దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు నలుగురులను పేరుపై ఖాతాలు సంపాదిస్తారు మంచి గౌరవం లభించే అవకాశం గోచరిస్తుంది విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు ముఖ్యంగా వైద్య వృత్తి టెక్నికల్ రంగం వారికి అదేవిధంగా ఫార్మస్యూటికల్స్ సినీ ఫీల్డ్ డెంటిస్టులకి చిరు వ్యాపారస్తులకి హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది సప్తమాధిపతి అయిన శుక్కుడు ద్వితీయంలో ఉన్నారు కుటుంబ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ బాగుంటాయి అధికంగా ధన సూచన కనిపిస్తోంది భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి భాగస్వామితో ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతుంది కుటుంబంలో మంచి వాతావరణం చోటు చేసుకుంటుంది సంతానం పట్ల కొంత జాగ్రత్త వహించడం అవసరం వారి ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ తీసుకోవాలి అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపారపరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది చేపట్టిన ప్రతి పనులను విజయం సాధిస్తారు కష్టే ఫలి అయినట్టుగా కష్టాన్ని తగిన ప్రతిఫలం లభిస్తుంది ఏలైన్స్ అని కొంతమందికి ఇబ్బంది పెడుతుంది కొంతమందికి మేలు చేకూరుతుంది ప్రస్తుతం ఈ వారం శని అందరికీ అనుకూలంగానే ఉన్నారు ఉన్న అవకాశాలను వదులుకోకుండా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన ఆరోగ్య రీత్యా గ్లైనిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం గోచరిస్తోంది స్కిన్ ఎలర్జీ సంబంధించినవి మోకాళ్ళ నొప్పులు అవి ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తుంది వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి తగిన సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళాలి అదేవిధంగా యోగా వ్యాయామం చేయడం చెప్పదగిన సూచన ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మొగలు పువ్వు కుంకుమతోటి అమ్మవారిని ఆరాధించడం అదేవిధంగా విశ్వసాహసనామ పఠించడం లేదా వినడం చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో నిర్మించిన వారికి వచ్చే సంఖ్య రెండు వచ్చే రంగు ఎల్లో ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ సోమవారం మంచి ఈ పూజ స్టోర్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ వన్ స్టాప్